హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో సంగమేశ్వర ఆలయం గురించి తెలియచేస్తున్నాము. శ్రీశైల పుణ్యక్షేత్రమునకు వాయువ్యద్వారముగా కర్నూలుజిల్లానందు కృష్ణ, వేణి, తుంగబద్ర, భీంరాధి, మలపాహిని, సంగమేశ్వర మరియు భవనాశనిఅను ఏడునదులు కలియు సంగమప్రదేశములో నీటిలో మునిగిఉండి అరుదుగా దర్శనమిచ్చు పవిత్ర ఆలయం సంగమేశ్వర ఆలయం. సంవత్సరంలో ఎక్కువ కాలం కృష్ణానదిలో మునిగి ఉండుటవలన కొద్దినెలలు మాత్రం ప్రయాసతో చేరవచ్చును. భక్తులు ఆవిధముగానే ఆలయము సందర్శిస్తారు. శ్రీశైలం జలాశమునకు వరదతాకిడి తగ్గినప్పుడు మాత్రమే కనిపించు సంగమేశ్వర ఆలయం కర్నూలుజిల్లాలో కొత్తపల్లి మండలంనందు ఆత్మకూరు పట్టణానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ముచ్చుమర్రి గ్రామం వద్దనున్న చారిత్రకాలయం. ఈ పవిత్ర క్షేత్రం ఏడునదులు కలియు సంగమ ప్రదేశం ఆగుటవలన ఈ దివ్యక్షేత్రము సంగమేశ్వరమని ప్రసిద్ధి చెందింది. సంవత్సరములో ఎనిమిది నెలలు నీటిలో ఉండి కేవలం నాలుగు నెలలు భక్తులకు దర్శన భాగ్యం కలిగించు ఆలయం. వేల సంవత్సరాల చరిత్ర కలిగి ఎందరో మునుల తపస్సుకు ఆశ్రయమిచ్చిన పవిత్ర స్థలం. తుంగ, భద్ర, కృష్ణ, వేణి, భీమ, మలప్రభ, భవనాసి అను ఏడునదులందు భవనాసి నది మాత్రమే పురుషుడి పేరు కలిగినది. భవనాసి తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహిస్తే మిగిలిన నదులు పశ్చిమం నుంచి తూర్పుకు ప్రవహించి అన్ని కలసి ద్వాదశ జ్యోతిర్లింగములలో రెండవ జ్యోతిర్లింగమైన మల్లికార్జున జ్యోతిర్లింగం మరియు అష్టాదశ శక్తిపీఠములలో ఆరవ శక్తిపీఠమైన భ్రమరాంబికదేవి శక్తిపీఠం ఉన్న శ్రీశైల పుణ్యక్షేత్రాన్ని తాకుతూ ప్రవహించి చివరికి సముద్రంలో కలుస్తాయి. నీటి ప్రవాహంలోనే అర్చకులు ఆలయం చేరి స్వామికి పూజలు చేస్తారు. జలాశయమునకు పూర్తిస్థాయి నీరు వచ్చినప్పుడు మాత్రం ఆలయం ప్రతి సంవత్సరము మునిగిపోతుంది. సుమారు పన్నెండు వందల సంవత్సరములకు పూర్వం చాళుక్యులు తుంగభద్ర నదీతీరమున అలంపురంనందు అష్టాదశ శక్తి పీఠములలో ఐదో శక్తిపీఠము జోగులాంబదేవి మరియు నవబ్రహ్మాలయ సముదాయం నిర్మించారు. నిర్మాణం నిమిత్తము బండ్లపై రాళ్లు తరలించునప్పుడు బండ్లు సులువుగా నీటిలో నడచుటకు బండిచక్రములలో వేసిన కందెనలు లేదా నూనె తయారుకు ఇచట ఒక గ్రామము వెలిసింది. ఆ గ్రామము కందెనవోలుగాను కాలక్రమేణా కర్నూలుగా రూపాంతరము చెందింది. ప్రస్తుతము కర్ణాటక రాష్ట్రములోనున్న బాదామి రాజధానిగా పాలన చేసిన చాళుక్యుల కాలంనాటికి బౌద్ధ, జైన మతాలు విస్తారంగా వ్యాప్తిలో ఉన్నాయి. కాని చాళుక్యులు మాత్రము హిందూమతం అవలంబించారు. బాదామిలో బౌద్ధ, జైన ఆలయాలతోపాటు ఎన్నో ఆలయాలు, గుహాలయాలను నిర్మించారు. ఈ రాజులు తమ పట్టాభిషేకాలు కృష్ణానది ఉపనది మలప్రభ ఒడ్డున నిర్వహించేవారు. ఇక్కడ పాపనాథ, గులాకానాథ, సంగమేశ్వర ఆలయాలతో పాటుగా అనేకాలయాలు నిర్మించారు. వీరు మలప్రభ కృష్ణతో కలియు కూడలి లో సంగమేశ్వరాలయం నిర్మించారు. వీరి ఏలుబడిలోని మహబూబ్ నగర్, కర్నూలు జిల్లాల భూభాగంలో శిథిలాలయాలను పునర్నిర్మించారు. సంగమేశ్వరాలయములో పదే అడుగుల ఎత్తైన వేదిక చుట్టూ ఏనుగుతల ఆకృతి శిల్పాలతో నిర్మించారు. ఆలయ ద్వారం ప్రక్కగా శంఖనిధి, పద్మనిధి విగ్రహాలు, గంగా, యమున, అర్ధనారీశ్వర, హరిహర, గజలక్ష్మి, అష్టదిక్పాలకుల విగ్రహాలే కాక ఎన్నోలతలను, హంసలను చెక్కారు. మొసలి పట్టుకున్న మనిషిముఖంలో మూడువైపుల నుండి బాల్య, యౌవన, వృద్ధాప్యదశలు ప్రతిబింబించేలా చెక్కిన శిల్పం మిక్కిలిరమ్యంగా ఉంటుంది. సంగమేశ్వరాలయం నిర్మాణం పిమ్మట తుంగభద్రనది ఉత్తరవాహిని ప్రాంతంలో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన జోగులాంబ క్షేత్రం ఉండటం వల్ల జమదగ్న్యాశ్రమ ప్రాంతలో అలంపురం నందు నవబ్రహ్మాలయాల సముదాయాన్ని నిర్మించారు. ఎల్లోరా గుహల్లో కొండను తొలిచి కైలాసనాథ ఆలయాన్ని నిర్మించారు. ఈ పుణ్యక్షేత్రం ఆవిర్భావంపై విభిన్న కథనములు ఉన్నవి. ఒక కథనం ప్రకారం అహోబిలంకొండల్లో పుట్టిన ఏడవనది భవనాశిని కృష్ణలో కలియు సంగమ ప్రదేశం సప్తనది సంగమంగా క్షేత్రం సప్తనది సంగమేశ్వరంగా ప్రసిద్ధి. ప్రజల పాప ప్రక్షాళన చేయు గంగానదికి జనుల పాపముల వలన కాకిరూపురాగా సంగమ ప్రదేశంనందు స్నానం చేసి హంసగా మారిందని, జనుల వలన ఆమెకు కలిగిన పాపములు నివృత్తి కాబడినందున క్షేత్రమునకు నివృత్తి సంగమేశ్వరమని పేరొచ్చిందని స్థానిక కథనం. పూర్వం ఈ ప్రాంతంలో దక్షయజ్ఞం జరిగినదని, ఆ సమయంలో దక్షుడు సతీదేవిని అవమానించడంతో ఆమె యజ్ఞవాటికలో పడి మరణించిందని స్థలపురాణం చెబుతోంది. సతీదేవి శరీర నివృత్తి జరిగిన ప్రాంతం కాబట్టి నివృత్తి సంగమేశ్వరాలయంగా ప్రసిద్ధికెక్కింది అని మరియొక కథనం ప్రాచుర్యంలో ఉన్నది. ప్రాచుర్యంలో ఉన్న మరియొక కథనం ప్రకారం సంగమేశ్వరాలయం మహాభారత కాలంనాటిది. తమ రాజ్యము కౌరవుల వలన పోగొట్టుకొనిన పిమ్మట పాండవులు బహిష్కరణకు గురికాబడి ఆరణ్యవాస సమయంలో నల్లమల ఆటవీ ప్రాంతము విస్తరించియున్న ప్రస్తుత కర్నూలు పరిసరములలో కొంతకాలము నివసించవలెనని తలచారు. పాండవాగ్రజుడైన యుధిష్ఠిరుడు ఆతని సోదరుడైన భీముని కాశీ నుండి శివలింగముతెమ్మని ఆదేశించాడు. భీముడు ప్రతిష్ఠ సమయానికి రాకపోవుటవలన ధర్మరాజు ఋషుల సూచన మేరకు వేపమొద్దును శివలింగంగా మలిచి ఐదు ఉపనదులతో పాటుగా కృష్ణ మరియు తుంగభద్రనదుల సంగమ ప్రదేశంనందు శుద్ధిచేసి ప్రతిష్ఠించి పూజలు చేశాడు. ఏడునదుల సంగమ ప్రదేశమునందు స్థాపించినందున ఈ క్షేత్రము సంగమేశ్వరమని పిలువబడుచున్నది. అందుకు ఆగ్రహం చెందిన భీముడు తాను తెచ్చిన శివలింగాన్ని నదిలో విసిరేశాడు. భీముడిని శాంతింపజేయడానికి అతను తెచ్చిన శివలింగాన్ని నదీతీరంలోనే ప్రతిష్ఠించి భీమలింగంగా దానికి పేరు పెట్టాడు. భక్తులు భీమేశ్వరుణ్ణి దర్శించుకున్న తర్వాతే సంగమేశ్వరుణ్ణి దర్శించుకోవాలని సూచించినట్లు స్థల పురాణం చెప్తోంది. కోస్తాతీర ప్రాంతంలో గుంటూరు జిల్లాలో అమరావతినందు అమరేశ్వరుడు, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరమునందు సోమేశ్వరుడు, పాలకొల్లునందు క్షీరారామలింగేశ్వరుడు, తూర్పుగోదావరి జిల్లాలో ద్రాక్షారామనందు భీమేశ్వరుడు మరియు సామర్లకోటనందు కుమార భీమేశ్వరుడు అను పంచారామ క్షేత్రములు ఉండగా, ఇచట మల్లేశ్వరం, అమరేశ్వరం, సిద్ధేశ్వరం, సంగమేశ్వరం, కపిలేశ్వరం పేర్లతో పంచేశ్వరాలు ఏర్పడ్డాయని, ఇవన్నీ భీముడు తెచ్చిన శివలింగాలతో వెలిశాయని మరొక కథనం.
సంగమేశ్వర ఆలయం ప్రారంభంలో నది ఒడ్డున ఉండేది. శ్రీశైలం డ్యాం నిర్మాణం తరువాత ఆలయం ఇరవై సంవత్సరములు నీటిలోనే మునిగిపోయింది. ఆలయ విషయాన్ని ప్రజలు కూడా మర్చిపోయారు. శ్రీశైల జలాశయం నిర్మించిన పిమ్మట సంగమేశ్వర, అలంపురం ఆలయాలన్నీ ముంపుకు గురయ్యే ప్రమాద ఏర్పడే పరిస్థితిరాగా పురాతత్వశాఖ వారు సంగమేశ్వరాలయాలను విడదీసి వేర్వేరు ప్రాంతాలలో పునర్నిర్మించారు. సంగమేశ్వర మరియు పాపనాశన ఆలయాలను అలంపురం మార్గములో పునః ప్రతిష్ఠించారు. అలంపురం నవబ్రహ్మాల ఆలయాలకు కృష్ణానదికి అడ్డుగా ఒక పెద్ద గోడ నిర్మించారు. మరియొక సంగమేశ్వరాలయాన్ని కర్నూలు వద్ద జగన్నాథగట్టుపై నిర్మించారు. పల్లవ సాంప్రదాయంలో నిర్మితమైన రథం కూడా ఇచ్చటికి తరలించారు. భుజంగేశ్వరాలయాన్ని నందికొట్కూరు వద్ద నిర్మించి త్రివేణి సంగమశిల్పం మాత్రం హైదరాబాద్ పురాతత్వశాఖ వారి ఆధీనంలో పబ్లిక్ గార్డెన్స్ నందు ఉంచినారు. ప్రధానాలయమైన నివృత్తి సంగమేశ్వరాలయం ఇప్పటికినీ నీటిలో మునిగి ఉంది. ప్రతి సంవత్సరము వేసవికాలమందు శ్రీశైలంజలాశయంలో నీటిమట్టం తగ్గినప్పుడు ఆలయం కనిపించు. మార్చి, ఏప్రిల్, మే మరియు జూన్ మాసములలో భక్తులు ఆలయానికి వెళ్లి పూజలు జరుపుతారు. ఆలయాలను కర్నూలునందు బసచేసి దర్శించవచ్చును. ఒకప్పుడు ఉన్నతస్థితిలో ఉన్న సంగమేశ్వరాలయం క్రమంగా శిథిలమైపోయింది. ప్రస్తుతం కనిపిస్తున్న ఆలయాన్ని సుమారు రెండు వందల సంవత్సరాలకు పూర్వము స్థానిక ప్రజలు నిర్మించారు. ఆలయం చుట్టూ ప్రాకార శిథిలాలను చూస్తే గతంలో అతిపెద్ద విస్తీర్ణంలో నిర్మించినట్లు అర్థమవుతుంది. ప్రాకారానికి ఉత్తరముగా గోపురద్వారం, పశ్చిమ దక్షిణ ద్వారాలపై నిర్మింపబడిన మండపాలు నీటిలో మునిగిపోవుటవల్ల శిథిలమైనవి. ప్రస్తుతం కనిపించే ప్రధానాలయం సాధారణముగా ఉండి ముఖమండపం శిథిలమై అంతరాలయం, గర్భాలయాలు మాత్రం కనపడతాయి. గర్భాలయంలో సంగమేశ్వరుడు పూజింపబడున్నాడు. సంగమేశ్వరుని వెనుక ఎడమభాగంలో శ్రీలలితాదేవి, కుడివైపున వినాయకుడు దర్శనమిస్తారు. పూర్వపు ఆలయాలు శిథిలమైపోవడంతో మూర్తులను గర్భాలయంలో ప్రతిష్ఠించారు. ఆలయం ఎక్కువ రోజులు శ్రీశైలం ప్రాజెక్టు నీటిలో మునిగి ఉండటం వలన నిత్యపూజలు జరుగవు. సంగమేశ్వరాలయంలో వేల సంవత్సరములకు పూర్వం ప్రతిష్ఠించిన వేపలింగం సంవత్సరములో సుమారు ఎనిమిది నెలలు నీటిలో మునిగి ఉన్నను ఇప్పటికీ చెక్కుచెదరక ఉండటం సంగమేశ్వరుని మహత్తుకదా. సంగమేశ్వర ఆలయము వద్ద కృష్ణానదీ తీరమున కొండపైనున్న విశ్వామిత్ర గుహనందు త్రేతాయుగములో విశ్వామిత్ర మహర్షి తపస్సు చేసినప్పుడు గోమాత రూపములో గాయత్రీదేవి దర్శననిచ్చినట్లు ఆమె పాదముద్ర ప్రస్తుతము కనపడగా ఆ పాదముద్రకు పూజచేయుచున్నారు. కర్నూలు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల, నందికోట్కూరు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి వివిధ మార్గాల ద్వారా చేరవచ్చు. నందికోట్కూరుకు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న ముచ్చుమర్రి గ్రామానికి బస్సుల ద్వారా చేరుకుని అక్కడి నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న సంగమేశ్వరానికి ఆటోలు, జీపులలో వెళ్లవచ్చు.
కర్నూలు జిల్లా ఆత్మకూరు నుంచి కపిలేశ్వరము బస్సులో చేరుకుని అక్కడి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి ఆటోలు, జీపులలో చేరవచ్చు. స్వంతవాహనాల్లో వెళ్లేవారు ఏదారిలోనైనా సరాసరి ఆలయం వరకు వెళ్లవచ్చు. మహాశివరాత్రి నాటికి ఈ క్షేత్రానికి వివిధ ప్రాంతాల నుంచి ఆర్ టి సి వారు బస్సులను నడుపుతారు. తెలంగాణ ప్రజలు మహబూబ్ నగర్ నుంచి సోమశిల వరకు బస్సులో ప్రయాణించి అక్కడి నుంచి బోటు ద్వారా సంగమేశ్వరం చేరుకోవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.